హరి ఓం యక్షిత.
హరి ఓం లోక్షిత.
యక్షిత, ఈరోజు భగవద్గీత క్లాస్ కి మన ఇద్దరమే కదా ఫస్ట్ వచ్చాం?
అవును లోక్షిత.
ముందుగా మన ఫ్రెండ్స్ ఎవరు రాలేదు కాబట్టి కృష్ణుడికి మన ఇద్దరమే ఫస్ట్ పువ్వులు వేసేద్దామా?
సరే లోక్షిత.
సరే అయితే టీచర్ కు మన ఫ్రెండ్స్ ఎవరు రాలేదు కాబట్టి, టీచర్ కూడా రాలేదు కాబట్టి మనము స్టోరీస్ చెప్పుకుందామా?
సరే లోక్షిత.
ఫస్ట్ నేను చెప్తా.
లేదు, నేను చెప్తా.
సరే, నువ్వు చెప్పు.
పూర్వం రంగాపురం అనే ఊరిలో రాజయ్య అనే రైతు ఉండేవాడు. అతడు తన పొలంలో పండిన ఆకుకూరలను కోసి రెండు మూటలుగా కట్టి తన దగ్గర ఉన్న గాడిదపై వేసుకొని పక్క ఊరిలో జరిగిన సంతలకు తీసుకొని వెళ్ళి అక్కడ అమ్ముకొని కుటుంబంని పోషిస్తూ ఉండేవాడు. రాజయ్య దగ్గర ఒక జాతి కుక్క కూడా ఉండేది. రాజయ్య సంతలో కూరలు అమ్ముకుని తిరిగి వచ్చే సమయంలో కొంత భాగం గాడిద కోసం తీయటి క్యారెట్లను, తన పెంపుడు కుక్క కోసం కొన్ని చేపలను కొనుక్కొచ్చి తెచ్చి తన జంతువులకు ప్రేమగా తినిపిస్తూ ఉండేవాడు. ఒకరోజు రాజయ్య పెట్టిన తీయటి క్యారెట్లను కడుపు నిండా తిని విశ్రాంతిగా చెట్టు కింద పడుకున్న గాడిద వాళ్ళని అలా చూసిన గాడిదకు చాలా అసూయ కలిగింది. నేను చాలా కష్టపడి బరువులు మోస్తుంటుంటే రాజన్నేమో సంతలో కూరలు అమ్ముకుని కొన్ని క్యారెట్లను, కొన్ని కాయగూరలను నాకు ముక్కుబడిగా ఇచ్చేసి విలువైన చేపలను, మాంసమును ఏమీ కష్టపడకుండా రోజంతా ఇంటి ముందు బద్ధకంగా పడుకొనున్న కుక్కకు ఒడిలో పెట్టుకుని ప్రేమగా తినిపిస్తూ ఉన్నాడు. నేను కూడా రేపటి నుండి ఏమీ కష్టపడకుండా ఉంటాను. నేను ఎందుకు సుఖంగా ఉండకూడదు అని గాడిద మరుసటి రోజు మొండిగా జ్వరం వచ్చినట్లు పడుకొనే ఉంది. రాజన్న తన వీపు మీద ఆకుకూరల సంచిని వేయనే లేదు. ఇదే విధంగా 4 రోజులు జరక్క రాజన్న వ్యాపారం అంతా పాడైపోగా, రాజన్న దగ్గర ధనం కూడా అయిపోగా గాడిదకు తీయటి క్యారెట్లను బదులుగా ఎండుగడ్డి, కుక్కకు పెరుగన్నం మాత్రమే పెట్టగలిగాడు. గాడిద తీయటి క్యారెట్లను అలవాటు పడిన గాడిద కొద్ది రోజులకే తన శరీరం బక్క చిక్కిపోయింది. అప్పుడే గాడిద ఇలా ఆలోచించసాగింది. కుక్కలు విశ్వాసానికి ప్రతీక మరియు కాపలా కాయడానికి ఉపయోగపడతాయి. గాడిదలు ఒక చోటు నుండి ఇంకో చోటుకి ప్రయాణాలు చేయడానికి ఉపయోగపడతాయి. నా కర్తవ్యాలను ఆచరించకుండా ఎక్కువగా ఆలోచించి ఏమీ పని చేయకుండా నా శరీరంని కష్టపెట్టుకుంటా ఉంటే నా శరీరంని నేనే పోషించుకోలేని స్థితికి వస్తాను అని గాడిద ఒక దృఢ నిశ్చయానికి వచ్చినది. అప్పుడే పక్కనే ఉన్న గుడిలో నుంచి భగవద్గీత శ్లోకం తాత్పర్యంతో సహా ఇలా వినబడసాగింది. శ్రీమద్ భగవద్గీత తృతీయోధ్యాయము కర్మయోగము 8వ శ్లోకం. నియతం కురు కర్మత్వం కర్మధ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధి అకర్మణః. నీవు శాస్త్రంలో చెప్పబడిన కర్తవ్యను కర్మను ఆచరించు. ఎందుకంటే నీవు పని చేయకుండా ఉండే కంట పని చేయడమే ఉత్తమం. నీవు పని చేయకపోతే నీ శరీరంని నువ్వే పోషించుకోలేని స్థితికి వస్తావు. Thank you.
బాగా చెప్పావు Yakshita, very good my friend. Next time నేను కూడా ట్రై చేస్తాను.
Thank you Lokshita.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.